అరే నాని, మీ ఊర్లో స్మగ్లింగ్ ఎక్కువ అంటావు కదరా. మీ ఊర్లో సింగప్ప అనే పెద్ద స్మగ్లర్ ఉన్నాడంట కదరా, అతని గురించి చెప్పరా.
అతని గురించి చెప్పాలంటే ముందు మా ఊరి గురించి చెప్పాలి. ఆ కొండలు, లోయలు, గాలి, దేవుడిచ్చిన ఆ ప్రకృతి అందాలు అవి చూడాలిరా నువ్వు ఫస్ట్.
అంత బాగుంటుందరా మీ ఊర్లో?
అలా ఉండే ఆ ఊరిని ఆ సింగప్పేర నాశనం చేసింది.
అంత దుర్మార్గుడా సింగప్ప?
మా ఊరి అడవికి తనకు తానే రాజుగా ప్రకటించుకున్న సింగప్ప. అతను ఎప్పుడూ పసిపిల్లల చేత స్మగ్లింగ్ పనులన్నీ చేపిస్తూ ఉంటాడు.
మీ ఊర్లో అంత జరుగుతుంటే పోలీసులు ఎవరు పట్టించుకోలేదా?
కొంతకాలము ఎవరు పట్టించుకోలేదు. ఆ తర్వాతే వచ్చాడు సింగప్పకు మొగుడు
ఎవర్రా అతను?
భీమ్లా.
రే ఐలు, వాడిని మనం చంపటం మన వల్ల కాదు, కానీ ఎవరైనా మంచి గూండాలు మాట్లాడదాం.
మంచి తెలియకల గోండాలని ఎంత గోండాలు దింపాలి చంపాలంటే.
అయితే మన జెండా బజార్లో ఉన్న రౌడీ గూండాలు మాట్లాడదాం.
మాలపాడు మన మాలపాడు జెండా సెంటర్లో రౌడీలు ఎవర్రా?
జెండా సెంటర్లో రౌడీలు ఎవరా? గుద్దుకే గోడని సైతం పగలగొట్టే వీరిగాడు, కంటి చూపుతో చంపేయగల సూరిగాడు.
నీ చావు కారణమైన ఎవరిని వదిలిపెట్టను. మా తమ్ముడి మీద చేసింది ఎవడరా?
ఇంకేమైనా సమస్య ఉంటే అది నాది. చెప్పాడికి ఎవడైనా సరే వస్తున్నా చూసుకుందాం అని చెప్పి.
ఏ, అయితే ఏం జరిగిందిరా? ఎవరు గెలిచారా?
ఎప్పుడైనా రెండు సింహాలు ఎదురుపడి కలపడటం చూశావా?
కొండా దేవర, కొండా దేవర, కొండా దేవర, కొండా దేవర.